ఈ కర్బూజా, ఇది పుచ్చకాయన, ఇది ఇలా చక్కగా కోసుకోవాలి. ఆ తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి చక్కగా. ఎంత ఎర్రగా ఉంది. ఈ సమ్మర్లో తింటే చాలా బాగుంటుంది. ఇట్లా అడ్డం పోయాము మధ్యలో ఇట్లా. వావ్, ముక్కలు ముక్కలు ఇట్లా చిన్నగా చిన్నగా కట్ చేసుకుంటే ఎంతో బాగుంటాయి. పొడుగు పెట్టి ఇక అన్నీ మంచిగా అన్నీ చూపి, అట్లా అన్నీ చూపి, అట్లా పెట్టు అన్నీ అట్లా. వావ్, చాలా బాగున్నాయి. వీటిని ఏమంటారు? పుచ్చకాయలా? పుచ్చకాయలు ఇలా చక్కగా కట్ చేసుకొని సమ్మర్లో ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. సూపర్గా ఉన్నాయి. సో చిన్న చిన్న ముక్కలు కట్ చేయి ఒకటి, అట్లనే ఇలా కట్ చేయి. ఇట్లా మీద పెట్టి సర్న అట్లా అంతే. ఏయ్, మంచిగా వచ్చింది. అలాగే ఇంకోటి. వావ్, ఇట్లా నీకు కూడా కట్ చేస్తుంది. ఆహా, ఇట్లా పొడవులా కట్ చేసుకుంటే చాలా సింపుల్గా కటింగ్ అవుతుంది. ఆ తర్వాత ఇది. Wow, nice. ఇట్లా ఫ్రూట్ జ్యూస్ కటింగ్ చేసినట్టే ఉన్నది కటింగ్, బాగుంది. ఇట్లా అట్లా కట్ చేసుకుంటే గింజలు తొందరగా తీయవచ్చు అనమాట. ఇవన్నీ చెక్కలు పడేసి. Nice cutting, చాలా బాగా కటింగ్ చేశారు. అన్ని ముక్కలు పడేసి ఇలా చక్కగా కర్బూజా కానీ పుచ్చకాయలు కానీ కటింగ్ చేసుకోవాలి. చాలా బాగున్నాయి. నైస్.